Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికల్లా మనం మాటిచ్చిన ప్రకారము ఏంది అంటే, ఎవరైతే వన్ టన్ ఎబోవ్ ఉన్నటువంటి ఫీడ్ మన దగ్గర పర్చేస్ చేస్తారో వాళ్ళకు మనం లక్కీ డ్రాలో కూపన్ అనేది ఇచ్చేసి లక్కీ డ్రా తీద్దామని అయితే అనుకున్నాము. అయితే అది టెన్త్ రోజు పెట్టుకుందామని అనుకున్నాం, కానీ చాలా మటుకు ఏంటంటే కొంచెం బిజీ బిజీ ఎక్కువ ఉండడం వల్ల ఫ్రీ ఉన్న టైంలో పెట్టేద్దాం ఒక రోజు ఈవినింగ్ టైంలో అయితే అనుకున్నాం. అయితే ఈరోజు వచ్చేసరికల్లా fourteenth date to October two thousand twenty five మనం క్లియర్గా ఈ లక్కీ డ్రాకు సంబంధించింది మనం తీద్దాం. అయితే చాలామంది ఏమనుకున్నారంటే, ఒక ఫార్మర్ అయితే మన స్టోర్ దగ్గరికి వచ్చి ఫీడు స్టో ఏంది కనయా అయితే ఫీడ్ స్టోర్ చేసే రోజు అయితే ఆ రోజు వచ్చేసి ఒక ఫిఫ్టీ బ్యాగ్స్ వరకు అయితే తీసుకెళ్ళడం అనేది జరిగింది. ఆ ఫిఫ్టీ బ్యాగ్స్ తీసుకెళ్ళే రోజు ఏమైపోయింది అంటే, సార్ ఇది మాకు వెళ్ళే అవకాశం ఉంటుంది అన్నట్టు అయితే అన్నారు. ఇంకొంతమంది ఏమన్నారంటే, ఇది లేదు మీరు మీరే కొంతమంది లక్కీ డ్రా అనేది పెట్టుకుంటారు, తర్వాత మీలో మీకు మాత్రమే వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకుంటారు అంటే అదేం లేదండి, ఇది కన్ఫర్మ్ యూట్యూబ్ లైవ్లోనే తీయబడుతుంది. ఎందుకంటే అది ఒక ప్రూఫ్ అనేది ఉండాలి. ఇప్పుడు మామూలు క్యాజువల్ రీ వీడియో తీసేసి పోస్ట్ చేస్తే అది కరెక్ట్ కాదనిపించింది. కాబట్టి మనకు ఉన్నటువంటి సోషల్ మీడియా చేసుకొని ఈరోజు అయితే లైవ్లోనే ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఎవరు ఎంత ఫీడ్ తీసుకున్నారు అనేది క్లియర్గా చెప్పుకుంటూ వారి యొక్క టోకెన్స్ అనేది ఈ మాదిరి ఇచ్చాను. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి టోకెన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ టోకెన్లో దాదాపు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ సిక్స్టీన్ మెంబర్స్ వరకు అయితే పార్టిసిపేట్ చేశారు. అయితే ప్రతి ఒక్కరికి టోకెన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇమీడియట్లీ వాళ్ళు ఫీడ్ పర్చేజ్ చేసినాక వన్ టన్ ఎబో పర్చేజ్ చేసినటువంటి వాళ్ళకైతే ఈ టోకెన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీంట్లో వచ్చేసరికల్లా ఈ టోకెన్ ఇచ్చినప్పుడు, ఇది ఏదైతే ఈ టోకెన్ ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా వాళ్ళ సిరీస్ నెంబర్ అనేది ఇచ్చాము. ప్లస్ వాళ్ళు ఎప్పుడు పర్చేస్ చేశారు, ఏ డేట్ నాడు అనేది క్లియర్గా ఉన్నది. ఇది చేయడానికి రీజన్ ఏంది అంటే, మన MAHIPAL FISHERIES అనేది ఫిఫ్త్ యానివర్సరీకి ఒక గుర్తు అనేది ఉండాలి అనేది అయితే ఒక కాన్సెప్ట్ చాలా మందికు మేమందరం అనుకున్నాం. టీమ్ టోటల్ టీం అందరం అనుకొని ఏదన్నా అయితే ఫార్మర్స్ తోటి ఒక మీటింగ్ అనేది అరేంజ్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో అది ఇంపాసిబుల్ అని అనిపించింది. తర్వాత కొన్ని ప్లానింగ్స్ పెట్టుకున్నాం, కానీ అది కొంచెం ఇబ్బంది అనిపించింది. అయినప్పటికీ కూడా మన MAHIPAL FISHERIES తరపున ఒక చిరుకానుక అనేది ఫార్మర్స్కి ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి అయితే ఇది పెట్టుకున్నాం. ఈరోజు ఎవరెవరు చేశారు ఏంది అనేది అయితే క్లియర్గా చదువుకుంటూ నేను ఇస్తాను. దీంట్లో వేస్తాను. దీంట్లో నుండి ఏదైతే కూపన్ అనేది తీస్తుండ్రో వాళ్ళకి మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మొదటగా చూసుకుంటే ఫస్ట్ కస్టమరు మనకు వరంగల్ నుండి శ్రీను గారు అయితే ఉన్నారు. దాదాపు ఎయిట్ టన్స్ అనేది అదే రోజు పెట్టుకున్నారు. డేట్ వచ్చేసి second ninth two thousand twenty five రోజు అయితే ఆయన కూపన్ అనేది దీంట్లో వేస్తున్నాము.
అలాగే సెకండ్ కస్టమర్ వస్తారు కల్లా వెంకటేశం గారు నల్గొండ నుండి సిక్స్త్ రోజు అయితే పెట్టుకున్నారు. Ninth month two thousand twenty five one ton అయితే పెట్టుకోవడం అనేది జరిగింది. అన్ని కూపెన్లు ప్రాపర్ సైజులోనే కటింగ్ చేశాము. అలాగే థర్డ్ కస్టమర్ వస్తారు కల్లా లెవెన్త్ రోజు ninth month two thousand twenty five Karimnagar నుండి శ్రీధర్ గారు అయితే one point three M T feed అనేది పెట్టుకోవడం అనేది జరిగింది. ఫోర్త్ కస్టమర్ ప్రసాద్ ప్రసాద్ గారు ఇసానగర్ నుండి వన్ టన్ అయితే పెట్టుకున్నారు. Twelfth date ninth month two thousand twenty five. Fifth customer Ravi గారు ఆర్మూర్ నుండి వన్ ఎంటీ అయితే పెట్టుకున్నారు. సిక్స్త్ కస్టమర్ మహేందర్ రెడ్డి గారు నిర్మల్ నుండి వన్ ఎంటీ అయితే పెట్టుకున్నారు. Seventh customer fifteenth ninth month two thousand twenty five Ganesh Reddy Bagepalli Karnataka నుండి అయితే వన్ ఎంటీ అయితే పెట్టుకున్నారు. Seventh customer twenty fourth ninth two thousand twenty five Marappa గారు కర్ణాటక నుండి టూ టూ టన్స్ అయితే పెట్టుకున్నారు. ఎయిత్ కస్టమర్ ఎల్లప్ప గారు కర్ణాటక నుండి టూ టూ ఎంటీ అయితే పెట్టుకున్నారు. డేట్ వచ్చేసి twenty fourth ninth month two thousand twenty five. Tenth customer Srinu గారు ఫైవ్ ఎంటీ అయితే పెట్టుకున్నారు వరంగల్ నుండి twenty sixth ninth month two thousand twenty five. Coupon number కూడా సైడ్కి అయితే ఇచ్చాము, అది చాలా మటుకు అందరికైతే షేర్ చేశాను. లెవెన్త్ కస్టమర్ తమ్మిన్ గారు నిజాం సాగర్ నుండి వన్ ఎంటీ అయితే పెట్టుకున్నారు. Twenty sixth ninth month two thousand twenty five.
Twenty sixth ninth month two thousand twenty five M D Khaja గారు షాద్నగర్ నుండి వన్ పాయింట్ త్రీ ఎంటీ అయితే పెట్టుకున్నారు. Twenty sixth ninth month two thousand twenty five Venkatesh గారు నల్గొండ నుండి త్రీ ఎంటీ అయితే పెట్టుకున్నారు. ఇందులో ఇద్దరు వెంకటేశ్వర వెంకటేష్ గారు అయితే పేర్లు ఉన్నాయి. ఒకటి అంబటి వెంకటేశం గారు, ఇంకొకటి చెక్క వెంకటేశం గారు అని ఇద్దరు పేర్లు అయితే ఉన్నాయి. అలాగే అంబటి వెంకటేశం గారు నల్గొండ నుండి వన్ ఎంటీ అయితే పెట్టుకున్నారు. Nine twenty ninth ninth month two thousand twenty five. Ramu గారు భువనగిరి నుండి వన్ ఎంటీ అయితే పెట్టుకున్నారు. Twenty ninth ninth month two thousand twenty five. On and యావరేజ్గా ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మెంబర్స్ మాత్రమే పార్టిసిపేట్ చేశారు. అయితే కొంతమంది చేశారు, బట్ ఏంటంటే ఇన్ టైంలో పేమెంట్ చేయకపోవడం వల్ల వాళ్ళకి కూపన్ అనేది ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది పార్ట్ పేమెంట్స్ చేశారు, అది కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. కొంతమంది ఏమో ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్ అని, అలాగే ఫార్టీ బ్యాగ్స్ అని వాళ్ళకు చెప్పినప్పటికి కూడా సరిపోతుందండి అన్నట్టు అన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా లిమిటెడ్గానే అయితే కస్టమర్స్ పార్టిసిపేట్ చేశారు. అయితే వీళ్ళకు కూడా డౌట్ ఏంది అంటే అసలు ఇస్తారా లేదా, ఇది పెండింగ్ పెట్టుకుంటా పోతారు, అది ఇవ్వరు చేయరు అన్నట్టు అనుకున్నారు. అసలు మనకున్నటువంటి సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకొని అయితే ఈరోజు డ్రా తీయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ డ్రాలో వచ్చేసరికల్లా కంప్లీట్గా జస్ట్ చిన్న లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికల్లా మనకు కానీ ఇదా దీంట్లో నుండి ఏదైనా ఒకటేది, సరేనా? చూసి చూసి ఏదైనా ఒకటిది ఎడదా తీ, ఏదైనా ఒకటిది. రైట్, ఓకే. బాబు అయితే ఈ కూపన్ అనేది తీయడం అనేది జరిగింది. దీంట్లో మా స్టాఫ్ని ఇన్వాల్వ్మెంట్ చేయలేదు, అలాగే మా టీం కూడా రాలేదు, కేవలం నేను మాత్రమే ఉన్నాను. ఎవరినో అంటే ఇది పర్టికులర్గా ఇదే తీయాలని కూడా ఏమీ చెప్పలేదు. ఇదంతా కంప్లీట్గా లైవ్ నుండే జరుగుతూ ఉన్నది, మీ ముందే చదువుకుంటూ వేసాను. ఇందులో వస్తారు కల్లా లక్కీ లక్కీ డ్రాలో వెళ్ళినటువంటి కూపన్ ఆ విన్నర్ ఎవరు అనేది చూద్దాం.
మహేందర్ రెడ్డి గారు నిర్మల్ నుండి, మహేందర్ రెడ్డి నిర్మల్ నుండి సార్ వచ్చేసి fifteenth ninth month two thousand twenty five రోజు అయితే ఈ వన్ టన్ ఫీడ్ అనేది బుక్ చేసుకోవడం అనేది జరిగింది. నిర్మల్ నుండి సార్ వచ్చేసి భైంసాలో దాదాపు పదివేల పిల్ల తోటైతే కల్చర్ చేస్తూ ఉన్నాడు. ఇది ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్ సందర్భంగా సార్కైతే ఇది స్కూటీ అనేది పంపించడం అనేది జరుగుతూ ఉన్నది. అది కూడా ఎర్లీగానే పంపిస్తాము. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాసిబిలిటీ ఉంటే మేమే డెలివరీ చేయడానికైతే చూస్తాం. ఇది coupon number. Mahender Reddy Mahender Reddy Nirmal one M T అయితే తీసుకున్నాడు. డేట్ వచ్చేసి fifteenth ninth month two thousand twenty five. Limited customers participate చేయడం వల్ల ఎవరికొకరికి దక్కుతూ ఉంటుంది కాబట్టి ఇది ఇది మన లక్కీ డ్రాకు సంబంధించింది. అలాగే దీన్ని ఇట్లనే కంటిన్యూ చేద్దామని అయితే అనుకుంటున్నాం. మేబీ నెక్స్ట్ మీకే లక్ ఉంటే మాత్రం hundred hundred percent electrical scooty పొందే అవకాశం అయితే ఉంటుంది. Thank you.